గత పాలకుల పాపాలే ప్రజలకు శాపంగా మారాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుడమేరును పట్టించుకోకనే ఈ దుస్థితి తలెత్తిందన్నారు. బాధితులను ఆదుకోకపోగా ప్రభుత్వంపై వైసీపీ బురద జల్లుతోందని మండిపడ్డారు. రైతులకు వరప్రదాయని అయిన ప్రకాశం బ్యారేజీకి నష్టం కలిగించేందుకు కుట్రలు చేశారని ధ్వజమెత్తారు. విజయవాడ వరద ముంపు ప్రాంతాలైన భవానీపురం, స్వాతి థియేటర్, ఊర్మిళానగర్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. కబేళా సెంటర్లో బాధితులను పరామర్శించి ప్రభుత్వం నుంచి అందుతున్న సాయంపై ఆరా తీశారు. వరదలతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి పూర్తిస్థాయిలో న్యాయం చేస్తామని సీఎం భరోసా ఇచ్చారు.
అందరూ బురదలోనే ఉన్నాం. మేము మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన పాపాలు ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం, గండి పడ్డాయి, గండి పూడ్చలేదు. ఏదైతే గండిలు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి. అదే గాని ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా ఆక్యుపై చేశారు. కాలువల్ని, డ్రైన్స్ ని బుడమేరు పూర్తిగా ఆక్రమించేశారు. అక్రమ కట్టడాలు కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా. దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఎప్పుడూ పడిన వర్షాలు పడ్డాయి, నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి. నేచర్, ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది. దానికి తగినట్టు పాలకుల పాపాలు, గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు. మీ కష్టాలు వర్ణాతీతం. సర్వస్వాన్ని కోల్పోయారు. ఇంట్లో ఏమీ లేవు. తొమ్మిది కట్టుబట్టలతో బయట వచ్చారు. కానీ మీకు న్యాయం జరగాలి. ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. నేను అప్పటికినా అప్పు ఇచ్చేవాడు లేదు. ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు. కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు. ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద మూడు పడవలు వచ్చాయి. ఆ పడవలు ఎవరూ లేరు, ఇప్పుడు కూడా వాళ్ళ కలర్లే ఉన్నాయి. వాళ్ళు ఆ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ ముప్పై టన్నులు బరువు ఉంటుంది. అక్కడ ఏదైతే ఒక సపోర్టింగ్ కోసం బ్యాలెన్సింగ్ ఇది కడతాం, బీమ్ కట్టాం. ఆ సపోర్టింగ్ బీమ్ వచ్చి కొట్టాయి. పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ నీళ్లు వస్తా ఉంటే ఆ స్పీడ్ లో వచ్చి ప్రాజెక్టు పరిస్థితి వచ్చింది. నూట డెబ్బై ఏళ్ల కొరకు కట్టిన ప్రాజెక్టు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే ప్రాజెక్ట్ ని ఏం చేయాలనుకున్నారు నాకేం తెలియదు. కానీ ఒకవేళ వాళ్ళకి బోట్స్ ఉంటే దాన్ని కాపాడుకోవాలి, ఇంట్లో కట్టేసుకోవాలి, లేకుంటే ఆ లంగర్లు వేసుకొని గట్టిగా నిలబెట్టుకోవాలి. ఆ లంగర్లు వేసుకొని నిలబెట్టకుండా అలాంటి బోట్లు ప్రాజెక్టు పంపించారు.
ఏమన్నా నాకైతే అర్థం కాలేదు. వరదల పైన యుద్ధం చేయాలి, ఇంకో పక్క నేరస్తుల పైన పోరాడాలి. కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు. వీళ్ళు మీకు అన్యాయం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు న్యాయం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉంటే, నేను మా ఆఫీసర్లు వచ్చి ఇంత కష్టపడతా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చేసిన పాపాలు కొంతవరకైనా కడుక్కునే విధంగా మీ దగ్గరికి రావాల్సింది. కనీసం ఈ బురదలో తిరిగితే కొంచెమైనా వాళ్ళకు కూడా భగవంతుడు కరుణిస్తాడు. కానీ బురదలో వచ్చి రాకుండా ఎక్కడో బెంగళూరులో ఒకరొకరు కూర్చొని మన మీద బురద వేసే పరిస్థితికి వస్తున్నారు. ఇవి తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారా అని మొట్టమొదటిసారి చూస్తున్నా. యాభై సంవత్సరాల తర్వాత నలభై ఐదేళ్లు చూశాను. ఎవ్వరు కూడా వీలైతే సహాయం చేసేవాళ్ళు, వీలు కాకపోతే నోరు మూసుకుని ఉండేవాళ్ళు. కానీ వీళ్ళు అడ్డం పడడం మాత్రం చాలా దుర్మార్గం. మీరు ఆ సాక్షి పేపర్ చూస్తా ఉంటారు, నిద్ర లేస్తే విషం కప్పుతున్నారు. నేనేమంటున్నానంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉంది, మీరు నమ్మడం లేదు కానీ ద్రోహం చేస్తున్నారు. అది నా బాధ. ఇలాంటి దుర్మార్గులు చేసే పని వల్ల మన రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తా ఉంది, మనకు జరిగే మంచి జరగకుండా పోయే పరిస్థితి వస్తా ఉంది. సోషల్ మీడియాలో కూడా ఫేక్ పోస్టులు పెడుతున్నారు. ఒకటనే కాకుండా మీరు నమ్మరు తమ్ముడు, కానీ వాళ్ళు చేసేది ఏ ఒక్కరో ఇద్దరును నమ్మించి మోసం చేయాలని కుట్రలు చేస్తున్నారు. మనం అంతా పని చేయాలని మనం పోతున్నాం, వీళ్ళు కుట్రలు చేయాలని వీళ్ళు వస్తున్నారు. మీకు కొంత ఆర్థిక సహాయం చేస్తే తప్ప మీరు కోలుకునే పరిస్థితిలో ఉండరు. అది కూడా నేను ఆలోచిస్తున్నా. స్కూటర్లు పోయినాయి, మోటార్ బైకులు పోయినాయి, ఆటోలు పోయినాయి, కార్లు పోయినాయి, అన్నీ పోయినాయి. వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఇన్సూరెన్స్ ఉంటే ఈ రోజు నుంచే ఒక వారం లోపల మీ అందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నా. నేనే దగ్గరుండి ఆ పని కూడా చేపిస్తా. అప్పటికి కూడా ఇన్సూరెన్స్ లేకపోతే అలాంటి వాహనాలకు ఏం చేయాలనో అది కూడా ప్రత్యేకమైన కార్యక్రమం ఆలోచిస్తాం. చిన్న చిన్న షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలని కూడా ఆలోచిస్తున్నా. మళ్ళా మీకు అంటువ్యాధులు రాకుండా ఉండాలని సర్వశక్తులు ఒడ్డుతున్నా. ఇవన్నీ చేపిస్తాం, ధైర్యంగా ఉండండి. తొమ్మిది రోజులైంది. షాపులకు కూడా ఆర్థిక సాయం చేస్తాము, అది కూడా ఎన్యూమరేట్ చేస్తాం. బ్యాంకులో లోన్ తీసుకోనంటే దాన్ని ఏం చేయాలి? బ్యాంకులోనే కాకుండా మీరు ఒకసారి మీరు ఓన్ అప్పులు పెట్టుకుంటారు, ఇన్సూరెన్స్ ఉండదు, వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాను. ఎంతవరకు మిమ్మల్ని ఆదుకోవాలన్నా మళ్ళీ నిలదొక్కునే వరకు అండగా ఉంటా.